విశాఖలోని రిషికొండలో భవనాలపై టీడీపీ బురద చల్లుతుందని విమర్శించారు మాజీ మంత్రి ఆర్కే రోజా. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు ఆపి ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడంపై టీడీపీ నేతలు దృష్టి సారించాలని హితవు పలికారు. కాగా మాజీ మంత్రి రోజా గురువారం తాడేపల్లిలో మీడియాతో మాట్లాడుతూ రిషికొండలో పర్యాటక రంగ అభివృద్ధిలో భాగంగా పర్యాటక శాఖ కట్టిన భవనాలు అవి. మేమేమో వర్షానికి కారిపోయే అసెంబ్లీ, సచివాలయం కట్టలేదు. సెవెన్ స్టార్ రేంజ్ లో పర్యాటక శాఖ భవనాలు నిర్మించాం. టీడీపీ నేతలు మేము కట్టిన మెడికల్ కాలేజీ, నాడు నేడు స్కూల్స్, ఆసుపత్రులు, సచివాలయాలు, పోర్టులను కూడా ఇలానే చూపించండి. రిషికొండలో నాణ్యమైన అంతర్జాతీయ స్థాయిలో కట్టడాలు నిర్మించాం. గతంలో చంద్రబాబు ఎక్కడైనా ఇంత నాణ్యమైన భవనాలు కట్టారా? కేంద్రం అనుమతి, హైకోర్టు పర్యవేక్షణతో నిర్మాణాలు చేపట్టాం. ఆడుదామాంధ్ర ఖర్చు వంద కోట్లయితే స్కామ్ జరిగింది వంద కోట్లని టీడీపీ నేతలు చెబుతున్నారు. స్కామ్ ఇలా కూడా అవుతుందా? క్రీడాకారులకు ఇచ్చిన నగదు బహుమతులు గుర్తులేవా? అసలు ఆడుదామాంధ్ర టెండర్లు మా క్రీడా శాఖ ద్వారా నిర్వహించలేదు. అలాంటిది నేను సిద్ధార్థ్ రెడ్డి అవినీతి చేశామనడం హాస్యాస్పదమే అవుతుంది. మళ్లీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న సీఎం చేసుకోవడానికి తగ్గట్టుగా ఐదేళ్లు పనిచేస్తాం. రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు కార్యకర్తలపై దాడులు చేస్తున్నారు. ఇప్పటికైనా దాడులు ఆపి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంపై టీడీపీ నేతలు దృష్టి పెట్టాలి. ఈవీఎంలపై జగనన్న ట్వీట్ చేస్తే టీడీపీ నేతలు ఎందుకు ఉలిక్కిపడుతున్నారు? చంద్రబాబు గతంలో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయవచ్చని అనలేదా అంటూ ప్రశ్నించారు.